ం నమ శివాయ బ్రహ్మ పరమాత్మ నమ జగత్సీ ఫల బ్రహ్మ హరి హయత్రి గుణాత్మ సర్వౌతిగామి దర్శ దర్శ దత్తాత్రే నమిశంతిని సిద్ధి కురు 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 స్వహా ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము ఓం శ్రీ మాత్రే నమ మరి డిసెంబర్ మాసం రుచిక రాశి ఫలితాలు ఈ వ్యాపారం చేయాల్సిన వాళ్ళకి చేయాల్సిన వ్యక్తులకి మరి ఈ డిసెంబర్ అనేకమైన వ్యక్తులతో జీవితాలతో కొంత రుణపడి ఉండే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి బంధుమిత్రులతో కొన్ని సికాకులు కొన్ని కలహాలు కొన్ని ఇబ్బందులు మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకు కూడా ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది ఉండదు వాళ్ళ బిడ్డల నుంచి కానీ వాళ్ళ కొడుకుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి తెచ్చుకున్న మంచి పేరు అది బ్యాడ్గా మారిపోయి సి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకోకుండా ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ ఇల్లు వస్తుంటారు మరి వీళ్ళకి కొంత కేరుగా ఉండాలి అంటే చేసే పనిలో కానీ వృత్తిలో కానీ మరి చేసే బిగినింగ్స్లో కానీ కొంచెం కేర్ అంటే జాగ్రత్తలు కొంచెం బాగా పాటించాలి మరి అలా పాటించుకోకుండా గాలిగా జోలు అన్నిటిగా ఉన్నటికైతే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీకు స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ కొంచెం జాగ్రత్త పడే మార్గాలు కొన్ని ఉన్నాయి స్త్రీల నుంచి పురుషుల నుంచి కొన్ని జాగ్రత్తలు పడకోకుండా ఉన్నట్టుకైతే చాలా వరకు ప్రమాదకరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి కాబట్టి మీకు ఒక స్థాన మార్పు రాబోతుంది స్థాన మార్పు స్థాన మార్పు అనగా ఇల్లు మారటం కానీ ఆఫీసు చేంజ్ చేయటం కానీ కొత్త ఉద్యోగం రావటం కానీ కొత్త ప్రమోషన్ రావటం కానీ ఈ నెలలో రెండో వారం నుంచి వీళ్ళకి స్టార్ట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి కాబట్టి దోస్థానం వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయకూడదు ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు మీకు ఎంటాడే సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు అనుకున్న విధానము మనం ఒక స్థాన చలనం తీయాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు అనుకోవాలి కానీ ఒక ఇల్లు కొనటమో తీయటమో చేయాలని మీరు అనుకున్న కోరికలు మీరు అనుకున్న కోరిక సక్సెస్ అయ్యే మార్గం కూడా అతి దగ్గరలో చేసింది ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని మంచి జరిగే మార్గాలు ఉన్నాయి కాబట్టి నల్లటి వాహనములు కానీ నల్లటి దుస్తులు కానీ అలాంటివి ఎక్కువగా ధరించకూడదు ఒకరికి డబ్బులు ఇచ్చు తెచ్చుకోవచ్చు కానీ ఒకరికి నేను అంటూ ఆ జామీను పడొద్దండి దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శకాకులు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా కొత్త పరిచయాలు కొంత కాబోతున్నారు లేడీస్ నుంచి కానీ జెంట్స్ నుంచి కానీ కొత్త కొత్త పరిచయాలు ఆ పరిచయాల నుంచి కొత్త కొత్త కొన్ని పనులు పెద్ద పెద్ద పనులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కొంచెం రియల్ ఎస్టేట్ లాంటివి కానీ లేదా భూమికి సంబంధించిందైనా కానీ వ్యవసాయం సంబంధించిందైనా కానీ ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ లేదు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొంత ప్రమోషన్ మార్పులు చేసే కార్యక్రమాల్లో కొంచెం సేంజీస్తూ రాబోతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఆచితూసి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో నష్టాలు ఉన్నాయి కాబట్టి మీకు ఆ తొందరపాటు లేకోకుండా ఆచితూసి అడిగేయండి మీరు ఏ పని చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి వాళ్ళ డైరెక్షన్లోకి వెళ్ళండి వృద్ధుల్ని ప్రేమించండి వృద్ధులకి సేవ చేయండి మీరు అన్నదానం చేయండి అన్నిటికన్నా అన్నదానం మించిన దానం ఏదీ లేదు కాబట్టి ఆ అన్నదానం చేయండి మీరు ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో మీ చేతుకుంట కొన్ని పండ్లు కానీ పలహారాలు కానీ ప్రసాదం కానీ మీ చేతుకుంట పంచిపెట్టండి పెట్టండి మీకు ఆ భగవంతుడు దయ వల్ల అన్ని మంచి రోజులు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు మీకు ఒక స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ మీ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ వ్యాపారం నుంచి కానీ వ్యవసాయం నుంచి కానీ మీకు వచ్చే శుచి శుచివీసులు కొన్ని మార్పులు రాబోతున్నాయి అంటే ఉన్నదాన్ని మార్చేసి కొత్తదాన్ని కొనటం లేదా కొత్తదాన్ని కొనుక్కొని పాతదాన్ని మారుస్తాం ఇలాంటి కొన్ని సమస్యలు కూడా మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిషుని చెప్పించుకొని నిరాశ చెంది ఎంతో బాధపడుతూ ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మాకు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వోజన సుఖిలో భవంతు ఓ నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ దేశితి పలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వౌతిగామి దర్శయా దర్శ్యా దత్తాత్రేయ నమస్సంతిరి సిద్ధి కురు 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 స్వహూ కురు కురు దేవత అమ్మవారు పలుకు దేవి పలుగు సమ్మక్క పలుగు సారలమ్మ పలుగు వనదేవత పలుకు జావు కొండదేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మరి డబ్బులు రాబడి బాగుంటుంది మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది వ్యాపార రంగంలో కూడా మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు కాబట్టి అంత మీరు అంత తొందర లేకోకుండా రాకోకుండా మీరు జాగ్రత్త పడినట్కైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి చని సాడే సాత్ వరకు మీకు ముగిచ్చింది కాబట్టి ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇగ నుంచి మీరు పట్టిందల్లా బంగారము చేయాల్సిన కార్యక్రమాలు మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి మరి విద్యా విద్యాదారులకి విద్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది కాబట్టి ఇంతకుముందు మీరు పడ్డ బాధలు మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి చాలా ప్రమాదంలో పడిపోతారు కాబట్టి మీ జాగ్రత్త మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది ఏమి జరగబోతుంది ఏమేమి జరుగుతుందనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏంటా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాములే ఏం కాదులే ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి భగవంతుని మీరు ధ్యానం చేయండి మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుర్రలకి వెళ్ళండి మీరు పూజా బలాలు చేసుకోండి మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది మరి మీ మీద ఎవరో శాతపడి చేశారు ఎవరో పూజలు చేశారు ఎవరో శ్రీలంజ చేశారు ఎవరో బాలావతి చేశారు మీరు ఏ పని చేసినా కలిసి రావట్లేదు మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీకు ఎలాంటి సమస్య ఉంది ఏదేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్యో జనా సుకరో భవంతు ఓం నమ శివాయ నమ